బాగీ,
నీకేమీ కాదు బఘీరా. mowgli, నాకొచ్చి సాయం చెయ్యి. మేం వెంటనే వచ్చేస్తాం.
తనకేమైంది?
నిజానికి ఆ విషం ముళ్ళు తన శరీరంలోకి లోతుగా దిగిపోయింది.
ఆ విషయం అంత ప్రమాదకరమా?
ముందు బఘీరా కాళ్ళు చేతులు పనిచేయడం ఆగిపోతాయి.
తర్వాత
ఒకవేళ మనం ఏమీ చేయకపోతే తను ఖచ్చితంగా.
మరి నువ్వు ఆ ముళ్ళని తీసేయచ్చు కదా.
అలా చేయడం వల్ల విషం ఇంకా వేగంగా వ్యాపిస్తుందంతే. ముందు మనం విషాన్ని ఎలాగైనా అడ్డుకోవాలి. ఆ తర్వాత ఆ విషాన్ని అంతం చేసే పువ్వుల్ని మనం కనిపెట్టాలి. అలా చేస్తే మాత్రమే ఆ విషం వ్యాపించకుండా ఆపి ఆ ముళ్ళుని మనం తీసేయచ్చు.
నువ్వు చెప్పిన పువ్వులు మనకెక్కడ దొరుకుతాయి?
హాజీట్స్ ఉండే ప్రదేశంలో దొరుకుతాయి. కానీ అక్కడికి మనల్ని అవి రానివ్వవు కదా. ఆ ప్రదేశం ఎంత ప్రమాదకరమైందో నీకు తెలిసిందేగా.
ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇది నా చోటు.
ఏయ్, నువ్వు నన్నే బెదిరిస్తావా? నాకు కోపం రాలేదు కాబట్టి నువ్వు తప్పించుకున్నావు, లేదంటే నా కోపం వచ్చిందనుకో. నేను ఈసారి వచ్చినప్పుడు అడ్డుపడొద్దు, అర్థమైందా?
నువ్వేం దిగులు పడకు, నిన్ను కాపాడేస్తాం బఘీరా.
ఖచ్చితంగా కాపాడతావా?
నువ్వేం దిగులు పడకు, నీకేం కాదు. చూస్తూ ఉండు, ఇంకొద్దిసేపట్లో నువ్వు అటు ఇటు గంతులు వేస్తావు. నీకేం కాదు,
ఇలాంటి పరిస్థితుల్లో బఘీరాని ఒంటరిగా వదిలేయడం నాకెందుకో ఒకలాగా ఉంది.
దిగులు పడకు. తనకెంత ఒంట్లో బాగోపోయినా ఎవరూ ఏం చేయలేరు.
ఎవరో ఏదో మాట్లాడుతున్నట్టున్నారు,
వచ్చేసావా? నేను ఇక్కడ చూడడం సంతోషంగా ఉంది.
కానీ నాకెందుకో అనుమానంగా ఉంది. ఇంతకీ నీకేం కావాలి?
కాసేపటి వరకు బఘీరాని నువ్వు చూసుకుంటే బాగుంటుంది.
బఘీరాకి ఏమన్నా జరిగిందా?
మేము తనకి మందు తెచ్చేంత వరకు నువ్వు వెళ్ళి అక్కడ కూర్చుంటే మంచిది.
ఆ రోగం వ్యాపిస్తుందా?
లేదు, తనకి విషముళ్ళు గుచ్చుకుంది.
ఏంటి విషములు గుచ్చుకుందా? నాకన్నా అందులో విషం ఎక్కువ ఉందా?
ఇలా చూడు,
నీకు అసలు ధైర్యం ఉందా లేదా? ఏంటి ప్రశ్నలు?
నాకు ధైర్యం ఎక్కువే, అది నీకు నిరూపించక్కర్లేదు.
బఘీరాని అలా ఒంటరిగా వదిలేలేం. వెళ్ళుకా ప్లీజ్.
నన్ను క్షమించండి, నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి.
తెలిసిందేగా.
కానీ బఘీరాని చూసుకున్నందుకు ఎవరికైనా సరే నేను ఒక బహుమతి ఇస్తానన్నాను. తనకది అక్కర్లేదేమోలే.
ఏంటి బహుమతి ఇస్తావా? నేనిది బహుమతి కోసం చేస్తున్నానని మాత్రం అనుకోకండి.
నా ప్రదేశంలో మళ్ళీ ఏమైనా దొంగిలించడానికి వచ్చారా?
హే హాయ్.
అది గనక అయితే మీ పని అంతే.
కానీ హాజిర్, ఇలా చూడు, నేను మోగ్లీని, నీ స్నేహితుణ్ణి.
నాకు స్నేహితులు అసలు ఎవ్వరూ లేరు.
నేను చెప్పేది విను. బఘీరాని కాపాడటానికి విషాన్ని తీసే ఫోన్ తీసుకెళ్ళడానికి వచ్చాం.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి. నా ప్రదేశంలోకి మళ్ళీ ఎవరైనా ఇక్కడికి వచ్చారో.
నీకేం కావాలి?
నాకేమొద్దు మిత్రమా, నేను చెప్పేది తిరిగి మళ్ళీ నాకే చెప్పు. ఇలా చేయడం వల్ల నీకు ఎలాంటి నొప్పున్నా తగ్గిపోతుంది.
అంటే ఓమని చెప్తూ ఉంటే ఈ ముళ్ళు కూడా బయటకు వచ్చేస్తుందా?
దీని పేరు యోగా. నా దగ్గర ఇలాంటి టెక్నిక్లు చాలా ఉన్నాయి, ప్రయత్నించి చూడు.
ఓం
ఇంకా గట్టిగా, అప్పుడే నయమవుతుంది.
ఓం.
నేను చెట్టు మీద నుంచే వెళ్ళి ఆ పువ్వులు తీసుకొస్తాను. తను ఖచ్చితంగా అడ్డుకోలేడులే.
ఏం చేస్తున్నావు? ఇది నా ప్రదేశం, నువ్వెందుకు వచ్చావు?
ఇలా చూడు, నేను వెళ్ళి తీరాలి. ఇదొక ఎమర్జెన్సీ. నేను చెప్పేది విను. ఇలా చూడు, నాకిప్పుడంత సమయం లేదు. ఇలాగే చేస్తుంటే నేను నీ దగ్గర నుంచి లాక్కోవాల్సి వస్తుంది.
అది అలా బాగా ఎక్సర్సైజ్ చేయాలి. దీని పేరే లోపలున్న దాన్ని బయటకి కక్కించడం.
నువ్వేదో తప్పుగా నేర్పిస్తున్నావు. దీని పేరు మెడ పట్టుకుని నొక్కేయడం.
నువ్వు నాకు సరిగ్గా కోఆపరేట్ చేయడం లేదు.
నొప్పెడుతోంది.
నొప్పెడుతుందంటే ఇది బాగా పనిచేస్తుందని అర్థం.
తను త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది, లేదా పరిస్థితి చేజారిపోతుందేమో అనిపిస్తోంది.
అదిగో తన తోకుంది. వెళ్ళి దాన్ని పట్టుకొని లాగుతాను. నువ్వు వెళ్ళి పువ్వుల్ని తీసుకొచ్చి. పట్టుకున్నాను. వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు. కానీ ఇది తోకలా కనపడింది. చూసావు కదా, మనం ఇద్దరం దాన్ని తోకనే అనుకున్నాం. ఒకవేళ హాజిర్ చూస్తే తనలాంటి వాడే అనుకుని ఫాలో అవుతాడేమో.
తను దీన్ని చూసి ఏదైనా హనీ బ్యాడ్జర్కి సొంతమైందని కూడా అనుకోవచ్చుగా.
ఒకవేళ అలా అనుకున్నా తను తన ప్రదేశాన్ని వదిలేసి ఇటువైపే వస్తాడు.
<laughs>
సరే, నేను చెప్పేది జాగ్రత్తగా విను.
వింటున్నాను వింటున్నాను, కానీ నేను చెప్పేదే నా శరీరం వినడం లేదు.
హే, నువ్వు సరిగ్గా కాన్సంట్రేట్ చేయడం లేదు. నువ్వు చెప్పాల్సింది ఓం, కానీ నువ్వేమో ఎమ్మని చెప్తున్నావు.
అది కూడా మన జాతికి చెందిందేనా? హలో, నా పేరు హాజిత్. నీకు డాన్స్ చేయడం అంటే ఇష్టమా? ఉన్నావా? ఓ బజ్రీనా, నువ్వు ఆడుకునే ఆటకి నాకు తేనె ఆకలి ఎక్కువైపోతుంది. బజ్రీనా, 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 I love you.
వచ్చేసాను బఘీరా, నాకు పరిష్కారం దొరికింది. బఘీరా ఎక్కడా?
తనకి నేను కొన్ని ఎక్సర్సైజులు నేర్పించాను, అవే చేస్తూ ఉన్నాడు.
బఘీరా, బఘీరా,
నేను తన్ని ఎలాగైనా కాపాడుదాం అనుకున్నాను, అంతలో నువ్వొచ్చి మొత్తం చెడగొట్టావు.
నువ్వెక్కడికి వెళ్ళిపోయావు? I love you.
Bagheera, నేనొచ్చేసాను. బఘీరా, బఘీరా, నిన్ను ఖచ్చితంగా కాపాడేస్తానని నాకు తెలుసు.
ఏదో ఒకటి, కానీ ఇంత కష్టపడినందుకు నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదే, ఇది చాలా తప్పు.
నాకు చాలా సంతోషంగా ఉంది, మనం తన్ని కాపాడేశాం.
అసలు మీకు కృతజ్ఞత అనేదే లేదా? మీ ముందున్న కాకి ధన్యవాదాలు చెప్పాలి కదా. ఏమైంది చెప్పు.
ఏదో నీలో ఇరుక్కుపోయిందనుకుంటా.
వీళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, ఎప్పుడూ ఇంతే. వీళ్ళ పని అయిపోయిందంటే నన్ను అసలు ఏమాత్రం పట్టించుకోరు.
నువ్వు ఏం పని చేశావు? నువ్వు నా స్నేహితురాన్ని అలా తినుండకూడదు.
నువ్వు అసలు ఏమంటున్నావు? ఇలా చూడు బ్యాడ్జర్, గోల చెయ్యకు. అంటే వాళ్ళు చెప్పిన ఆ బహుమతి నువ్వేనన్న మాట.
లేదు లేదు, ఆగు.
నేను ఈ పైతాన్ని అసలు ఊరికే వదిలిపెట్టాను.
ఇలా చూడు అజిత్, నువ్వు అనుకున్నట్టు తనేం తినేలేదు. ఇది అలా కనిపించే ఒక ఫర్ అంతే.
తన్ని కాపాడడానికి నువ్వు అబద్ధాలు ఆడకో.
నన్ను ఎవరూ కాపాడనక్కర్లేదు.
ఓ, <laughs> ఇది నేర్పించింది కానే. <laughs>
సారీ అజిత్, ఇది చూడటానికి అలా ఉంటుంది అంతే. నిన్ను దారి మళ్లించడానికి ఉపయోగించాం.
సరే సరే, నాకు అర్థమైందిలే, వదిలే. నేను వెళ్ళి నా ఫియాన్సీ ఎక్కడుందో కనిపెడతాను. బజరేనా, నువ్వు ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? I love you.
ఇలా రా, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నువ్వు నీ పిల్లని కనిపెడదామని ఇలా అరిస్తే నా నిద్ర పాడైపోయింది. నవ్వుతున్నారా? రండి, మీరిప్పుడు ఈ చోటుని శుభ్రత చేయాలి. ఇదే మీకు పనిష్మెంట్. రండి. హేయ్, ఎప్పుడు ఏ పని చేయకుండా నిద్రపోతానే ఉంటావేంటి? ఇక్కడ అందరూ కష్టపడుతూ పని చేస్తున్నారు కదా. రా, త్వరగా రా, అన్ని శుభ్రత చెయ్యి. ఒక లీడర్కి ఎవరు మర్యాద ఇవ్వరు ఇక్కడ.
ఎప్పుడు పని చేస్తూ ఉంటే ఎంజాయ్ ఎప్పుడు చేయాలి? నాకు కోపం వస్తుంది. అవును, పని చేసేది ఇక చాలు. మనం ఇక ఆ లీడర్ మాట విననే వినకూడదు. అందరూ వాళ్ళ నచ్చిన చోటుకి వెళ్ళి ఆట ఆడుకోండి.
కాలా ఏదో ఒక విషయం కోసం ఇటే తిరుగుతున్నాడు. గోల చేయకు, ఏంటో తెలుసుకుందాం.
అయితే ట్రిక్కీ ఇంకా వాడి ఫ్రెండ్స్ని జాగ్రత్తగా ఉండమని నేను చెప్పేసొస్తాను.
ఓం.
ఒరే చిన్నపిల్లడా, అక్కడికి వెళ్ళొద్దు.
ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇలా చేయకండి, రండి ఆడుకుందాం.
రోజు ఇలా ధ్యానం చేయడం ఆరోగ్యానికి మంచిది తెలుసా?
కదలకుండా ఒకే చోట్లో కూర్చోవడం ఏంటి ఆరోగ్యం? రా, ఎగిరి గంతులేద్దాం.
తిన్న తర్వాత మిగిలిందంతా కింద పడేయకూడదు. మన చుట్టుపక్కలంతా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రం అనేది మనకి చాలా చాలా ముఖ్యం. ఆటలు కూడా కొద్దిగానే ఆడుకోవాలి.
నువ్విక్కడ ఏం చేస్తున్నావు? మీ అమ్మ నిన్ను అన్ని చోట్ల వెతుకుతున్నారు.
హలో, చూసి చాలా రోజులైంది, ఎలా ఉన్నారు?
నీతో మాట్లాడటానికి నాకు సమయం లేదు, నేను వెళ్ళొస్తా.
ఓం. ఎందుకిప్పుడు అంత టెన్షన్ అవుతున్నావు? ఓ, మీకేమైంది?
ఏం జరుగుతుంది?
ఒక లీడర్గా ఉన్నా కూడా నా మాట ఇప్పుడు ఎవరు వినడం లేదు తెలుసా? ఆ బాధతోనే నేను ఇలా అయిపోయాను.
దిగులు పడకండి, మీకేమన్నా సాయం కావాలంటే నేను చేస్తాను.
నా కంటి ముందు ఇద్దరు ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసా? వాళ్ళు మన మొత్తానికి లీడర్గా ఉండటం వల్ల నేనేం చెప్పలేకపోతున్నాను. వాళ్ళు చెప్పే విధానం నాకు అస్సలు నచ్చలేదు. వాళ్ళు లీడర్గా ఉండటం మీకు నచ్చిందా చెప్పండి.
మేము ఆల్రెడీ తన మీద చాలా కోపంగా ఉన్నాం. వాళ్ళిద్దరంటే నాకు అస్సలు నచ్చదు.
అరే, ఈ వ్యవహారం చూస్తుంటే మన ఇద్దరు ఎందుకు పనికి రాకుండా పోతాం.
ఏంటి నువ్వనేది? నేనున్నాను కదా, ఇదంతా నేను చూసుకుంటాను. వాళ్ళు ఎలా నాయకులు అవుతారో నేను కూడా చూస్తాను.
ట్రిక్కీ, ట్రిక్కీ,
నీ ట్రికీ తప్పిపోలేదు. నేను వాడిని చూశాను. వాడు ఎక్కడో అక్కడే ఉన్నాడు.
<laughs> ముందు ధ్యానం చేయడం మొదలు పెట్టండి.
ఇది కూడా బాగుంది. నా అలసట మొత్తం తగ్గిపోతోంది.
మిమ్మల్ని అన్ని చోట్లనే వెతుకుతున్నాం. మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
దేని గురించిన విషయం? కాలా గురించి చెప్తున్నారా? నేనే చెప్పాలనుకున్నాను.
మీరు చూసారా?
మీరు మంకీ సంగతి చూసుకోండి, నేను కాలా సంగతి చూసుకుంటాను.
ఇక్కడ అక్కడ ఒంటరిగా తిరగకూడదు.
ట్రిక్కీ ఒంటరిగా తిరుగుతున్నాడు. తనని కాపాడడం కోసం వచ్చాను.
దిగులు పడకండి, నేను ట్రిక్కీని చూసుకుంటాను. వెళ్ళి మీరు చూడండి. మా వానర రాజ్యానికి నాయకురాలంటే మీకు నచ్చదని నాకు బాగా తెలుసు. అందుకని తనని నాయకురాలి పదవి నుంచి తీసేద్దామని అందరం నిర్ణయించుకున్నాం. అందుకు మాకు మీ అందరి సహాయం కావాలి. మీరందరూ చేస్తారు కదూ? ఇది గనక జరిగిందంటే మేమంతా చాలా ప్రశాంతంగా ఉంటాం. ఒక్కసారి ఆలోచించండి.
ఎప్పుడూ అరుస్తూ వెళ్లే లీడర్ నాకు అస్సలు నచ్చదు. నేను ఎన్నో రోజులుగా ఓర్చుకుంటున్నాను.
చూసారా, తను అందరినీ ఇబ్బంది పెట్టింది. అందుకని మీరు తనని హిప్నోటైజ్ చేసి అన్నిటినీ మర్చిపోయేలా చెయ్యాలి. ఆ తర్వాత నేను రాజునవుతాను. ఆ తర్వాత నేను చెప్పినవన్నీ వాళ్ళు వింటారు. వాళ్ళు తను నాయకురాలన్న విషయం మర్చిపోతారు. నేను చెప్పినట్టు మీరు చేస్తే చాలు, నేను హీరో అవుతాను. ఆ తర్వాత మీరు ఏదడిగినా నేను సాయం చేస్తాను. ఆ తర్వాత నేనే లీడర్, నాయకురాలే ఉండదు. ఎలా ఉంది నా పథకం? మీరేమంటారు?
నువ్వు చెప్పినట్టుగా నేను చేస్తాను, కానీ నువ్వు నాకేమిస్తావు?
ఇప్పుడే చెప్తాను. మీరు ఏ చోటనైనా ఎప్పుడైనా ఎక్కడైనా విశ్రాంతి తీసుకోవచ్చు.
అలా అయితే నాకు డీల్ ఓకే.
<laughs> పర్వాలేదే, నువ్వే నన్ను వెతుక్కుంటూ వచ్చావు.
ఏమిటి చిన్న పిల్లాడా, నన్ను చూసి నువ్వు దడుచుకున్నావా?
ఇలాంటివి చూసి నువ్వు ఎప్పుడూ భయపడకూడదు. నీకొక విషయం తెలుసా? నేను నీ మంచి మిత్రుణ్ణి, అర్థం చేసుకో. నా చోటుకి వీణ్ణి చాలా జాగ్రత్తగా తీసుకురండి. అందరూ శ్రద్ధగా వినండి, అడవిలోకి కాలా వచ్చేశాడు.
ఎవరూ భయపడకండి, అన్నిటికీ కారణం వీళ్లే. త్రిపాకిని వీళ్ళు బంధించి తీసుకెళ్ళడం నేను నా కళ్ళారా చూశాను. తనని ఎక్కడ బంధించారు? మర్యాదగా చెప్పండి.
ఏంటి సంబంధమే లేకుండా ఏదేదో మాట్లాడుతున్నారు?
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? కాలా ఏ సమయంలో అయినా వచ్చి ఇక్కడ అటాక్ చేయొచ్చు. అది చెప్పాలనే వచ్చాం. మీరు దాన్ని వదిలేసి ఏదో మాట్లాడుతున్నారు.
అబద్ధం నమ్మొద్దు. నిజం తెలియకుండా ఉండడానికి వీళ్ళందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారు. అడవిలోకి అసలు కాలా రానే రాలేదు. మనల్ని వెర్రి వాళ్ళను చేయడానికి చూస్తున్నారు. ఇకపై తనని మనం నాయకురాలి పదవిలో కొనసాగించాలా?
వద్దు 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 వద్దు.
ఇకపై మనల్ని మనమే చూసుకుందాం.
దానికి నేను అంగీకరిస్తున్నాను. అవును, మేము కూడా అంగీకరిస్తున్నాం, అంగీకరిస్తున్నాం, మేము అంగీకరిస్తున్నాం.
ఇక్కడ ఏం జరుగుతోంది? ముందు అన్నిటినీ ఆపండి. కాలా గురించి తెలియకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇక్కడికి వస్తే పెద్ద ప్రమాదం. ఓ నో, ట్రిక్కీ, నీకు ఏమైంది?
నీ దగ్గర వదిలిపెట్టిన ట్రిక్కీని నువ్వు ఏం చేశావు?
తను ఏం చేసున్నాడు? తనని వదిలిపెట్టండి.
వీడు ఏం చేశాడో తెలుసా? వీడే కా దగ్గరికి వెళ్ళి మన ట్రిక్కీని ఇచ్చుంచాడు. నేను ఏం చేస్తానో చూడు. ఇప్పుడు అందరూ నన్నే అపార్థం చేసుకుంటున్నారు.
ట్రిక్కీకేం కాలేదు. అలా చూడండి, ట్రిక్కీ కా దగ్గరే ఉన్నాడు.
వాడితో పాటు చేరి కా కూడా ఇలాగే ప్లాన్ చేసి ఉంటాడు అని నాకు తెలుస్తుంది. ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు?
నాకు తెలుసు మీరు ఏ తప్పు చేసుండరు అని. ఇక మీద నేనే మిమ్మల్ని చూసుకుంటాను.
ఇకపై దేనికే భయపడద్దు. దీనంతటికీ కారణం ఆ కొత్త లీడరే. తను కాతో మాట్లాడుతుండగా నేను మొత్తం విన్నాను.
వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుంటారు?
నాకు ఇప్పుడే అర్థమవుతోంది, నేను ఈ స్థాయిలో ఉండకూడదని వాళ్ళిద్దరూ ఇలాగే ప్లాన్ చేసి ఉంటారేమో. ఏమైంది? వాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు?
కా ఇతన్ని హిప్నటైజ్ చేశారు. నాకు ఇంతకు ముందు జరిగిన విషయాలేవి గుర్తులేవు.
ఇంతకు మించి ఏ తప్పు జరగనివ్వకూడదు. దీన్ని ఎలాగైనా ఆపాలి.
చూసి వెళ్ళండి, కాలా ఈ అడవి లోపలే తిరుగుతున్నాడు. జాగ్రత్త, ఏదైనా జరగడానికి ముందు నేనే కాపాడతాను.
వద్దు, నాకు చావాలని ఆశగా లేదు. నాకు బదులుగా ఇతన్ని చంపేయండి, నేను బతకాలి.
కాలా, నిన్ను నేనంత త్వరగా వదిలేస్తాననుకుంటున్నావా?
ఎందుకు వెయిట్ చేస్తున్నారు? కాలాని అందరూ అటాక్ చేయండి.
చాలా బాగా చేశారు.
మీరే నిజమైన లీడర్ మాషా.
తను చేసిందంతా నాటకం. మిమ్మల్ని అందరినీ నమ్మించి మోసం చేయాలని చూస్తున్నారు.
సరే, ఇక్కడ ఏమిటి సమస్య? ఇక మీదట నేను రావద్దు అని చెప్పటానికి మాషా నీకు ఏ అర్హత లేదు. ఎందుకంటే కొత్త లీడర్ నాకు అన్ని రైట్స్ ఇచ్చేశారు. ఇప్పుడే నెమ్మదిగా ఉంది. చూసావా, వీటన్నిటికీ నీ ఇమోషన్సే కారణం. ఇక్కడ నుండి ఏం చేయాలో బాగా ఆలోచించు. ముందుగా మెడిటేషన్ చేయాలి, అప్పుడే మన మనసు కుదుట పడుతుంది. మాస్టర్ లెహంగా దగ్గర నేర్చుకోండి, ఆయన మీకు చాలా బాగా నేర్పిస్తారు. మీరందరూ చాలా ప్రశాంతంగా ఉండాలి, అస్సలు కోపం రాకూడదు, నిదానంగా ఉండాలి. ఇలా అంతా మాట్లాడటానని అనుకున్నావా?
<laughs>